కరోనా వ్యాధి అనేది గాలి ద్వారా ఒకరి నుంచి ఇంకొకరికి దగ్గినప్పుడు, తుమ్మినప్పుడు వ్యాప్తి చెందుతూ ఉంటుంది. ఒకరి నుంచి ఇంకొకరికి రాకుండా ఉండాలంటే మనం తప్పకుండా mask అనేది ఉపయోగించాలి. గుడ్డతో తయారు చేసిన mask ఇప్పుడు ఏంటంటే అందరూ కొంతమంది ఈ యొక్క సర్జికల్ మాస్క్ను, ఎన్ నైంటీ ఫైవ్ మాస్క్ను కొనుక్కోలేరు. టైలరింగ్ మెషిన్తో గుడ్డతో కుట్టిన mask మన పేద ప్రజలు వాళ్ళు వాడుతూ ఉన్నారు. ఒకవేళ గుడ్డతో మా కుట్టిన మాస్క్ని వాడుతూ ఉన్నట్లయితే రోజు వేడి నీ వేడి నీటితో వాష్ చేసేసి ఆరవేసుకొని, ఆరవేసేది ఎక్కడంటే ఎండ ఉన్న ప్రాంతాల్లో ఈ యొక్క మాస్క్ను ఆరవేసుకొని తర్వాత రోజున వాడుకోవాలి. గుడ్డతో ఉన్న మాస్క్ను ఒకే మాస్క్ను కంటిన్యూగా వాడకూడదు. కనీసం ఒక ఐదారు గుడ్డ మాస్కులు తయారు చేసి పెట్టుకొని అవి కన్ ఆల్టర్నేట్ డేస్ వాడుతూ ఉండాలి. కంటిన్యూగా ఒకే మాస్క్ని నాలుగైదు రోజులు వాడకూడదు. వాష్ చేయడం అనేది చాలా ఇంపార్టెంటు. ఎక్కడ భద్రపరిచే ప్లేస్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడంటే అక్కడ భద్రపరచకూడదు. జాగ్రత్తగా ఒక పరిశుభ్రమైన ప్రాంతంలో ఈ గుడ్డతో చేసిన మాస్క్ను ఉపయోగించాలి. మాస్క్ను మనం వాడటం ద్వారా ఈ యొక్క కరోనా వ్యాధిని మనం తప్పకుండా తగ్గించవచ్చు. రైల్వే స్టేషన్లో కాదు కానీ బస్ స్టాండ్లో కానీ గుమిగూడిన ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు మాస్క్ను తప్పకుండా ధరించి వెళ్ళాలి. అదేవిధంగా మాస్కుని చేత్తో ఇట్లా ముఖం మీద టచ్ చేయకూడదు. ఎందుకంటే అక్కడ ధూళి కణాలు ఉంటాయి కాబట్టి అక్కడ టచ్ చేయకుండా ఉండాలి. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, కొందరు మాస్కులు వేసుకోకుండా హాస్పిటల్కి వస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు. ప్రజలందరూ మనం మన యొక్క ఫ్రెండ్స్ అనుకొని, మన యొక్క బంధువులు అనుకొని, మన యొక్క మిత్రులు అనుకొని అందరం కలిసేసి తోటి వారికి మాస్కులు ధరించమని చెప్పవలసిందిగా కోరుతూ ఉన్నాను.